ఇక దానితో పాటుగా ఒక్కసారి చూడురి మీరు, ఇగో మీరు వద్దు, మీ సాయం వద్దు, లక్షలలో నష్టపోతే ఇచ్చే ఇచ్చేది ముష్టి పదివేలేనా? ముగ్గురు మంత్రులు ఉన్నా ఒక్కరూ పట్టించుకోలే. ఈతగాళ్ళను పెట్టుకుని మేము బయటపడినాం. ప్రసంగాలు ప్రచారాలు కాదు, సాయమేది. రేవంత్ పర్యటనలో బాధితుల ప్రశ్నల వర్షం. ఓపెన్ టాప్ జీబులో పరామర్శ యాత్రకు సీఎం. ఆయన వెళ్లే రూట్లలో చెత్త బారబోసి నిరసన. పలు చోట్ల రోడ్డెక్కిన బాధితులు సర్కార్పై ఫైర్. అడ్డుకున్న పోలీసులపైన ఎదురు తిరిగిన జనం. పరామర్శకు వచ్చిన మంత్రులను నిలదీసా చచ్చాక వస్తే బాగుండేది కదా అంటూ ఆగ్రహం వ్యక్తం చేసిన పరిస్థితి కనబడుతుంది. మీరిచ్చే పదివేలు ఇవనికి కావాలి, మీరిచ్చే పైసలు ఇవనికి కావాలంటూ ఆగ్రహాన్ని వ్యక్తం చేసిన పరిస్థితి కనబడింది. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒక్కసారి మనం ఆలోచిద్దాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఖమ్మం జిల్లాకు సంబంధించి ప్రధానంగా కూడా నీట మునగడానికి అధికారుల తప్పందామా, మంత్రుల తప్పందామా, రాష్ట్ర ప్రభుత్వం యొక్క తప్పందామా? ఒక్కసారి మనం దీని గురించి చర్చించాలి. ఎందుకు అంటే దీని గురించి చాలామంది కూడా ఎవరూ మాట్లాడట్లేదు. నేను దీని గురించి ఆరా తీసే ప్రయత్నం చేసిన. ఒక విషయాన్ని మనం ముందస్తుగా ఆలోచించండి. మీరు ఇప్పుడు ఏదైనా ఒక ప్రాజెక్టు ఉంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఎక్కడైనా కట్టడం ఉంటే ప్రాజెక్టుకు సంబంధించి వరద వస్తుంది అన్నప్పుడు ఎన్ని క్యూసెక్ల నీరు వస్తుంది, ఎన్ని లక్షల క్యూసెక్లు వస్తుంది, ఏం కథ అనేది ఒక పూర్తి స్థాయిలో సమాచారం ఉంటుంది. ఆ లక్షల క్యూసెక్లు ఎన్ని చేరుకున్నాయి, ఎన్ని గేట్లు ఓపెన్ చేయాలి, ఎట్లుంటుంది, లేకపోతే ప్రాజెక్టుకు ముప్పు ఏర్పడుతుందా ఏంది అనేది ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఓ వర్షం వస్తున్నది లేదా వర్ష ప్రభావం వస్తున్నదని వాతావరణ శాఖ చెప్పింది. వాతావరణ శాఖ చెప్పినప్పుడు అక్కడ పూర్తి స్థాయిలో ఖమ్మం జిల్లా నదుల మధ్యలో ఉంది. ఖమ్మం జిల్లాకు సంబంధించి పొరుగు రాష్ట్రాలలో కానీ ఇతరత్ర కురిసే వరదలతోని పూర్తి స్థాయిలో వరద ఉధృతి పెరిగితే నదులు ఏ విధంగా ప్రమాద ఏ విధంగా పొంగి పొర్లిస్తాయి, పొంగి పొర్లుతాయి, దాంతోపాటు ఆ నదుల తీవ్రతతోని ఆ వరదల తీవ్రతతోని ఖమ్మం పట్టణం ఎలా ఉంటుంది, ఏం కథ అని ఎందుకు మాట్లాడలేకపోయిర్రు? అధికారులు ముందే ఎందుకు చెప్పలేకపోయిర్రు? మంత్రులు ఎందుకు ముందుకు ప్రజలను అప్రమత్తం చేయలేకపోయిర్రు? జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, రాష్ట్ర కమిషనర్ గారు, రాష్ట్ర సిఎస్ గారు లేదా మంత్రులు కేవలం కలెక్టరేట్ ఆఫీస్లో కూర్చుని కంట్రోల్ రూమ్లో ఉన్న సీసీ ఫుటేజ్ చూస్తూ బతుకుతున్నారా? ముందస్తుగా ఎందుకు సమాచారం ఇవ్వలేదు అంటే రాష్ట్ర ప్రభుత్వం పరిపాలన వ్యవస్థ శాతనైతలేదు అని చెప్పడానికి ఒక నిదర్శనం. క్లియర్గా మీకు అర్థం కావడానికి నేను చెప్పిన. ఇది ఒక అంశం అయితే ఇంకొక అంశం కూడా ఉన్నది. ఏంది అంటే